పెద్ద పులి కోసం గాలింపు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని కొండాపూర్ గ్రామంలోని అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తుంది. గత 2 రోజుల క్రితం గ్రామానికి చెందిన గుండు బాబు అనే రైతుకు చెందిన ఆవుని ఘోరాతి ఘోరంగా చంపి తినేసింది. దీంతో గ్రామస్తులతో పాటు చుట్టుపక్క గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో వెంటనే అప్రమత్తమైన అటవీ అధికారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పెద్ద పులి కోసం గాలింపు చేపట్టారు. తొందరగా పెద్ద పులిని పట్టుకొని దూర ప్రాంతానికి తరలించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
నిన్నటి ఆయనదే కదా, అలా పేరు ఉంది కదా అలా. శాంతు.
ఫేమస్ అయిపోయింది, నీకు తెలుసా?
మన పుష్ప లెక్క అయిపోయింది కదా, ఇట్లా ఎంట్రీ ఇచ్చి పోయింది చూసి.
పెద్ద పులి కోసం గాలింపు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలోని కొండాపూర్ గ్రామంలోని అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచరిస్తుంది. గత 2 రోజుల క్రితం గ్రామానికి చెందిన గుండు బాబు అనే రైతుకు చెందిన ఆవుని ఘోరాతి ఘోరంగా చంపి తినేసింది. దీంతో గ్రామస్తులతో పాటు చుట్టుపక్క గ్రామాల ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. దీంతో వెంటనే అప్రమత్తమైన అటవీ అధికారులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పెద్ద పులి కోసం గాలింపు చేపట్టారు. తొందరగా పెద్ద పులిని పట్టుకొని దూర ప్రాంతానికి తరలించాలని గ్రామస్తులు కోరుతున్నారు.
సరే, వచ్చారా మీరు?